Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి మేము మొన్న సండే రోజు పెద్దంపేట పోషమ్మకి వెళ్ళినాం అనమాట. ఆ రోజు వీడియో. సో మార్నింగ్ మమ్మీ పూజ చేసేసింది ఇంట్లో. సో మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్నాం అనమాట. సో పోయిన సంవత్సరం మమ్మీ వాళ్ళతో నేను వెళ్ళిన. సో నాకు ఆ మొక్కు తీరింది కాబట్టి నేను కూడా మమ్మీ వాళ్ళతో వెళ్తున్నాం అనమాట. అందరం కలిసి వెళ్తున్నాము. మా అన్నయ్య, వదిన, ఇషిత, ఇషాన్వి, మమ్మీ, నేను, మధు, కన్నయ్య అందరం కలిసి వెళ్తున్నాం. కార్లో వెళ్తున్నాం. ఇక్కడ ప్రాజెక్ట్ మించి వెళ్తున్నాం అనమాట. సో మార్నింగ్ బయలుదేరినాము. సో అక్కడ లైవ్ ఫిషెస్ ఉన్నాయన్నమాట. సో అక్కడ కొంచెం వీడియో తీసుకున్నా. ఫుల్ రష్ ఉండే అక్కడ ఫిషెస్ దగ్గర. ప్రాజెక్ట్ మించాలి వెళ్తున్నాం కాబట్టి మార్నింగే బయలుదేరినాం అనమాట. ఎందుకంటే పిల్లలు కదా, మళ్ళీ ఎండ ఎక్కువ అయితే కష్టం అవుతుంది అని చెప్పేసి 7:30 8 కల్లా బయలుదేరినాం అనమాట. సో ఎక్కువ రష్ ఉంటుంది అనేసి చాలా పెద్ద జాతరలా ఉంటుంది అక్కడ పోషమ్మ. మేము మా నాన్నమ్మ తాత ఉన్నప్పుడు వెళ్ళే వాళ్ళం అనమాట. అందరం కలిసి, ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళే వాళ్ళం. ట్రైన్లో వెళ్ళే వాళ్ళం అప్పుడు. మంచిగా ఉండేది ఫన్ అప్పుడు. సో వెళ్ళేటప్పుడు కన్నయ్య డ్రైవ్ చేస్తున్నాడు వాళ్ళ డాడీతోటి. చూడండి ఎంత మంచిగా స్టీరింగ్ పట్టుకొని నిల్చోవడం, దాన్ని ఇట్లా తిప్పడం, మంచిగా ఆడుకున్నాడు అన్నట్టు. తనకి ఇప్పటి నుండే డ్రైవింగ్ అంటే ఇష్టం అట్లనే తెలుస్తుంది. చూడండి ఎట్లా నొక్కుతున్నాడో దాన్ని, భలే అనిపించింది అసలుకి. ఇంకా వీళ్ళ రీల్స్, వీళ్ళ కన్నయ్య వీళ్ళ డాడీ రీల్స్ ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఇన్స్టాగ్రామ్లో వీళ్ళ రీల్స్ ప్రతిరోజు పెడతాను నేను. కన్నయ్యకి అక్కడ 12K followers ఉన్నారు. సో ఇంకెవరైనా కన్నయ్యని చూడాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి చూడండి. తన యాక్టివిటీస్ అన్నీ సూపర్గా చేస్తాడు. సో వెళ్తున్నాం అనమాట. ఇక్కడ అంతర్గం ఎక్స్ రోడ్ దగ్గర కోడి ఇంకా కొబ్బరికాయలు తీసుకోవడానికి ఆగినాం అనమాట. సో కోడి ఇంకా కొబ్బరికాయ తీసుకొని ఇంకా బయలుదేరిపోయినాం అనమాట. ఇక్కడ రైల్వే ట్రాక్ దాటినాము. రైల్వే ట్రాక్ దాటితే ఇంకా దగ్గరలోనే ఉంటుంది పోషమ్మ. మేము పోయిన సంవత్సరం వెళ్ళామన్నమాట. సో పోయిన సంవత్సరం 2 years అవుతుంది వెళ్ళక. 2 yearsకి చాలా మారిపోయింది. మేము డైరెక్ట్ వెళ్ళిపోయినాం అనమాట. ఆల్రెడీ పోషమ్మ వెళ్ళిపోయింది, అసలు ఏర్పడకుండా అయిపోయింది అన్నట్టు. చాలా మారిపోయింది, మొత్తం నీట్గా చేసిర్రు అన్నట్టు, ఫుల్ నీట్గా చేసిర్రు. సో చూడండి వెళ్తున్నాము. సో ఇక్కడే అనమాట పోషమ్మ ఉండేది. సో దిగినామన్నమాట కారు. నేనైతే షాక్ అయినా అసలుకి, అప్పటికి ఇప్పటికి ఎంత చేంజ్ అయింది అసలుకి, చాలా అంటే చాలా చేంజ్ అయింది. అప్పుడు మొత్తం చుట్టూ చెట్లు ఉండేవి. సో మొత్తం నీట్గా వేసేసి మంచిగా నీట్గా వేసిరనమాట. ఇప్పుడే బాగుంది అప్పటికంటే కూడా. ఇట్లా సీట్స్ కూడా పెట్టిరనమాట కూర్చోవడానికి. మేము మార్నింగ్ 8 కల్లా రీచ్ అయిపోయినాము, ఎందుకంటే ఫుల్ రష్ ఉంటుంది. ఆదివారం కదా, ఆదివారం రోజు చాలా మంది వస్తారనమాట. ఆదివారం ఇంకా గురువారం ఇక్కడికి చాలా మంది వస్తారు. మేకలు కోళ్ళు తీసుకొస్తారనమాట అమ్మవారికి. సో ఇక్కడ వీళ్ళందరూ డప్పు కొట్టే వాళ్ళు అనమాట. వీళ్ళు ఎప్పుడు ఇక్కడే ఉంటారు. సాయంత్రం 4 వరకు నడుస్తుంది అన్నట్టు గుడి ఓపెన్ ఉంటుంది. సో ఇది గుడి చూడండి, పోషమ్మ తల్లి టెంపుల్.
పెద్దంపేట పోషమ్మ అక్కడ ఏరియాలో ఉండే వాళ్ళందరూ వెళ్తారు ప్రతి ఇయర్ కూడా. మేము కూడా మా చిన్నప్పటి నుండి మా నానమ్మ ప్రతి ఇయర్ తీసుకెళ్ళేది. సో ఇప్పటికి కూడా మేము అక్కడికే వెళ్తాం. మా చిట్టల్లి బర్త్డే అప్పుడు కూడా ఇక్కడే వెళ్ళి మేకతోటి బోనం చేసిందనమాట. మమ్మీ బోనం పెడుతుంది ప్రతి ఇయర్ కూడా అమ్మవారికి. ఇక్కడ చిలుకలు అమ్ముతుందనమాట. ఇక్కడ ఒక అమ్మ ఎప్పుడు ఇక్కడే ఉంటుంది తను. ఆదివారం ఇంకా గురువారం ఇక్కడ చేస్తారు అన్నట్టు. ఇక్కడ వీళ్ళు వర్క్ చేసే వాళ్ళందరూ చూడండి ఇట్లా చిలుకలు తీసుకున్నాము. ఎందుకంటే చిలుకల్లా అంటే పిల్లలు పుడితే చిలుకలు కడతారని మొక్కుతారు అన్నట్టు. సో అందుకే చిలుకలు తీసుకున్నాము. ఇక్కడ కన్నయ్య వాళ్ళ డాడీతో మంచిగా ఆడుకుంటున్నాడు. చల్లగా వస్తుంది గాలి అక్కడ చెట్ల కింద. సో మమ్మీ ఇక్కడే ఇంట్లోనే బోనం రెడీ చేసి తీసుకెళ్ళింది అన్నట్టు. ఎందుకంటే అక్కడ మళ్ళీ వంట చేయాలంటే కట్టెలు పొయ్యి పెట్టి అదంతా కష్టం పిల్లలతో అనేసి ఇక్కడే బోనం చేసి తీసుకెళ్ళామన్నమాట. సో వేప దండ కడుతుంది అన్నట్టు, ఒడిబియ్యం కూడా రెడీ చేస్తుంది. ఇక్కడ చూడండి ఎంత పెద్ద పుట్టుందో. ఇక్కడ మొత్తం నీట్గా మంచిగా నీట్గా ఆర్గనైజ్ చేసారు. ఇక్కడ మొత్తం పత్తి చేను ఉంది, సీటింగ్ కూర్చోడానికి సీట్లు కూడా ఉన్నాయన్నమాట. సో చూపిస్తున్నా మీకు ముందు ఆవరణ మొత్తం. అప్పుడు 2 ఇయర్స్ బ్యాక్ అక్కడ మొత్తం చెట్లు ఉండే, చెట్ల కింద బోనం వండాం అనమాట మేము. ఇది వచ్చేసి పెద్దంపేట పోషమ్మ. చూడండి అమ్మవారు చిన్నప్పుడు ఇప్పుడు 20 ఇయర్స్ బ్యాక్ నుండి ఇట్లనే ఉంది. మేము ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి వెళ్తాం కదా, 2 ఇయర్స్ 1 సంవత్సరంకి ఒకసారి వెళ్ళినప్పుడైతే చూస్తాం కదా. చూడండి ఇట్లా ఉంటుంది అనమాట అమ్మవారు మంచిగా. పక్కన కూడా పోషమ్మ ఉంటుంది, ఎల్లారం పోషమ్మ అంటారు దీన్ని, పోషమ్మ మదన పోషమ్మ అంటారు. ఇక్కడ మంచిగా ముగ్గులు వేసి మంచిగా నీట్గా పెట్టిరనమాట. మంచిగా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటారు, మంచిగా నీట్గా మెయింటైన్ చేస్తారనమాట. వెంట వెంటనే క్లీన్ చేస్తారు. ఇక్కడ మంచిగా అందరు వర్కర్స్ ఉన్నారు, మంచిగా చెట్ల కింద అందరు కూర్చున్నారు అనమాట. మంచిగా అనిపించింది చల్లటి గాలికి. అక్కడ చూడండి వస్తున్నారు ఇప్పుడిప్పుడే. మేము వెళ్ళే టైంకి మేము ఒక్కరమే ఉండే, ఇంకా మేము వచ్చే టైంకి అయితే ఫుల్ రష్ అయింది అసలుకి. చాలా అంటే చాలా రష్ అయింది వచ్చే టైంకి. ఇక్కడ మొత్తం డప్పుల వాళ్ళు కూడా ఉంటారనమాట. మనం డప్పులతోటి అమ్మవారి చుట్టూ ప్రదక్షిణ చేయాలి. ఇక్కడ మా వాళ్ళు అమ్మవారికి ఓడిబియ్యం పోయడానికి ఆ వేపదండ కడుతుంది మమ్మీ చూడండి. బోనం ఇక్కడ నుండి తీసుకెళ్ళాం కాబట్టి మాకు తొందర అయిపోయింది అన్నట్టు, లేకపోతే అక్కడే రెడీ చేయాలంటే చాలా లేట్ అయ్యేది. ఇక్కడ ఇషిత ఇషాన్వి చూడండి వాళ్ళిద్దరు ఆటలు ఆడుతున్నారు. మా వీడియో తీయి అత్త అంటే నేను వాళ్ళని వీడియో తీస్తున్నా. ఇంకా అన్నయ్య అయితే వాళ్ళ డాడీతోనే హ్యాపీ ఎంజాయ్ చేసిండు ఆ రోజు. మంచిగా మంచి అల్లరి చేయకుండా హ్యాపీగా కూర్చున్నాడు. ఇక్కడ ఇషిత ఇషాన్వికి అయితే బయటకు వస్తే సంబరం అన్నట్టు. సో మీకు తెలుసా ఇక్కడ పెద్దంపేటకి మీలో ఎంతమంది వెళ్తారో, మీ ఎంతమంది ఫ్యామిలీస్ వెళ్తారో? మా సైడ్ అయితే చాలా మంది వెళ్తారు అన్నట్టు పెద్దంపేట పోషమ్మకి. చూడండి ఇక్కడ కన్నయ్య వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నారో.
ఈ రీల్ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టిన, మంచిగా వైరల్ అయింది అన్నట్టు. ఈ రీల్ కూడా మంచిగా ఇద్దరు కలిసి సూపర్ రీల్స్ చేస్తారు. కన్నయ్యకైతే ఫుల్ ఫాలోవర్స్ ఉంటారు ఇన్స్టాగ్రామ్లో. ఇంకా ఎవరైనా ఫాలో అవ్వకపోతే ముందుగా వెళ్ళి ఫాలో అవ్వండి. Smart Telugu Pilla అని ఉంటుంది ఐడి. సో దాన్ని టైప్ చేస్తే మీకు వచ్చేస్తుంది. మంచిగా కన్నయ్య ఫన్నీ ఫన్నీ వీడియోస్ అన్నీ చూసేయండి మీరు. ఇక్కడ ఇంకా దర్శనం అయిపోయిందనమాట. సో అట్లా డప్పుల చప్పులతోటి అమ్మవారి చుట్టూ తిరుగుతామన్నమాట. ఇక్కడ మేము ముగ్గురం కలిసి వీడియో తీసుకుంటున్నాము. సో అట్లా డప్పుల చప్పులతోటి అమ్మవారి చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి. సో మాకంటే ముందు ఇద్దరు ఒక ఫ్యామిలీ వచ్చిందనమాట. ఆ ఫ్యామిలీ వాళ్ళు తిరుగుతున్నారు, నెక్స్ట్ మేమే. సో ఈ చిలుకలు, పసుపు, కుంకుమ, ఒడి బియ్యము, చీర, బోనము అన్నీ రెడీ చేసి తీసుకెళ్తారు అనమాట. మా వదిన పట్టుకుంది, మమ్మీ బోనం పెట్టుకుంటుంది అనమాట. ప్రతి ఇయర్ కూడా బోనం, కోడి అన్నీ సమర్పిస్తారు అమ్మవారికి. సో బోనం ఎత్తుకుంటుంది మమ్మీ. మా ఇషిత బర్త్డే అప్పుడు కూడా ఇక్కడికి వచ్చినాం. మళ్ళీ 2 years back, 2 years ముందు కూడా మొన్నట్లో కూడా వెళ్ళినాం అనమాట. ఇప్పుడు మా కన్నయ్య పుట్టినాకనైతే ఫస్ట్ టైం అనమాట. నాకు మొక్కు ఉంది, నేను మమ్మీ వాళ్ళతో వచ్చినప్పుడు మొక్కుకున్నా. సో అందుకే ఈసారి మమ్మీ వాళ్ళతో వచ్చిన అనమాట మొక్కు తీర్చుకోవడానికి. సో నా మొక్కు తీరిపోయింది, మా కన్నయ్య కోసం మొక్కిన అనమాట. చిలుకలు కడతా అనేసి. సో చిలుకలు కట్టేసిన నేను అమ్మవారి ముందు. సో ఇంకా మేము అమ్మవారి చుట్టూ 3 చుట్లు తిరగాలన్నమాట. డప్పుల చప్పళ్ళతోటి బోనం ఎత్తుకొని మనం అందరం కూడా 3 చుట్లు తిరిగినాక అమ్మవారి దర్శనం చేసుకోవాలి. ఇంకా మేమందరం కూడా చుట్లు తిరుగుతున్నాము, చూసేయండి. మార్నింగ్ ఫస్ట్ టైం అనుకుంటా మాకు ఇంత అసలు ఎవ్వరు రష్ లేకుండా మాకు మంచిగా దర్శనమైంది. ఎప్పుడు కూడా మేము 9, 10కి అట్లా వెళ్తాం అన్నట్టు. మేము వెళ్ళేసరికి ఫుల్ రష్ ఉండేది. ఫస్ట్ టైం 7:30, 8 కల్లా అక్కడ ఉండేటట్టే తొందర వెళ్ళామన్నమాట. ఎర్లీగా బయలుదేరినాం, అందుకే అసలు ఎక్కువ రష్ లేదు. మంచిగా దర్శనం అయింది, హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఎండ ఉండే కదా, ఎండ ఉన్నప్పుడు పిల్లలతో కష్టం అనేసి కొంచెం ఎర్లీగా బయలుదేరినాము. ఇంకా ఇక్కడ మేమందరం కూడా ఫొటోస్, వీడియోస్ క్యాప్చర్ చేసుకుంటున్నాం అనమాట. సో మమ్మీ, మా వదిన ఫస్ట్ లోపలికి వెళ్ళారు. వెళ్ళి అమ్మవారికి పసుపు, కుంకుమ, బోనం, చీరలు అవన్నీ సమర్పిస్తున్నారు. చూడండి ఇట్లా చిలుకలు కడతారు అన్నట్టు అమ్మవారికి. చిలుకల్లా అంటే పిల్లలు పుడితే చిలుకలు కడతారు అన్నట్టు. సో పిల్లలు ఉన్న వాళ్ళు కూడా చిలుకల్లాగా ఎప్పుడూ సంతోషంగా, హ్యాపీగా, హెల్తీగా ఉండాలనేసి చిలుకలు కడతారు. ఇక్కడ మమ్మీ కూడా మా ఇర్షిత ఈశాన్వి కోసం చిలుకలు కట్టింది అన్నట్టు. సో ఇక్కడ ఇర్షితనే కడుతుంది, ఇంకా ఈశాన్వి ఒకటి కడుతుంది, ఇర్షిత ఒకటి కడుతుంది అనమాట. చిలుకలు పిల్లలందరూ కడతారు అన్నట్టు. సో అందుకే అట్లా అన్ని చిలుకలు ఉన్నాయి. అంత అమౌంట్లో చిలుకలు అక్కడ ఎన్ని గణం కట్టిరు చూడండి అందరు కూడా. ఇంక ఇక్కడ ఇర్షిత మీ అందరికీ హాయ్ చెప్తుంది చూసేయండి. ఇర్షిత, ఈశాన్వి ఇద్దరు కూడా వాళ్ళ చిలుకలు వాళ్ళు కట్టేసుకున్నారు అన్నట్టు.
అక్కడ మమ్మీ పసుపు కుంకుమ వేసి అక్కడ చూడండి అట్లా బోనం పెట్టాలన్నమాట. విస్తరాకులలో బోనం పెట్టాలి. మన వేపాకు, మనం తెచ్చిన చీర, జాకెట్ ముక్క అన్ని కొబ్బరికాయ కొట్టేసి పలారాలు అన్నీ పెట్టాలన్నట్టు అమ్మవారికి. బెల్లం శాఖ ఆరగించాలి. బోనం, పెరుగు, బెల్లం శాఖ, పుట్నాల ప్రసాదం అన్నీ పెడతారన్నట్టు. ఇక్కడ మమ్మీ అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తుంది, చూసేయండి. ఇక్కడ ఇంకా నెక్స్ట్ నేను కడుతున్నా అనమాట మా కన్నయ్య పేరుతోటి శ్రీకరవ్యాన్ రాజ్ అని నేను చిలుకలు కడుతున్నా. ఈ వీడియో మా చిత్తాలు తీస్తుంది, వీడియో తీస్తున్నావా అని అంటే తీస్తున్నా తీస్తున్నా అని చెప్పి తీస్తుంది అనమాట. ఇంకా మా కన్నయ్య మా మధు బయట ఉండి చూస్తున్నారు. నెక్స్ట్ వాళ్ళ దర్శనం చేసుకున్నారు. మా మధు కూడా దర్శనం చేసుకున్నాడు అనమాట. మా కన్నయ్య కూడా మంచి దర్శనం చేసుకున్నాడు, ఏడవలేదు ఎక్కువ. లోపలికి వెళ్ళి మంచిగా బొట్టు పెట్టించుకున్నాడు అనమాట. మంచిగా అక్కడ పూజారిలా ఉంటారనమాట, వాళ్ళే బొట్టు పెట్టారు అందరికీ కూడా, మా అందరికీ. ఇంకా చూడండి పసుపు కుంకుమ అన్నీ వేసి అమ్మవారికి మొక్కేసి బయటకు వచ్చినాం అందరం కూడా. మా కన్నయ్య కూడా బొట్టు పెడుతుంది చూడండి. పళ్ళు వచ్చినాయి కన్నయ్యకి, సో పళ్ళు వచ్చినాయి కాబట్టి బొట్టు పెట్టచ్చు కదా పిల్లలకి. సో ఇద్దరు మధు ఇంకా కన్నయ్య ఇద్దరు కూడా బొట్లు పెట్టుకొని బయటకు వస్తున్నారు. ఇది వచ్చేసి పక్కన అమ్మవారు అన్నట్టు మదన పోచమ్మ. మదన పోచమ్మ కూడా మొక్కులు చెల్లించడానికి పక్క గుళ్ళోకి వెళ్ళినాం మేమందరం కూడా. సో అక్కడ కూడా బోనం సమర్పించుకొని పెరుగు వేసి పుట్నాల ప్రసాదం వేసి బెల్లం శాఖ ఆరగించి కొబ్బరికాయ కొట్టేసి అన్నీ పెట్టేసి వచ్చేస్తామన్నమాట. అందరం కూడా అక్కడ బొట్లు పెడుతున్నారు వాళ్ళు కూడా, ఇక్కడ కూడా బొట్టు పెట్టేసుకొని ఇంకా బయటికి వచ్చినాం అనమాట అందరం కూడా. సో ఇక్కడ కూడా అందరం కూడా మొక్కులు చెల్లించుతాం అన్నట్టు. అమ్మవారికి పసుపు కుంకుమ నైవేద్యం సమర్పించి కొబ్బరికాయ కొట్టేసి మమ్మీ చేస్తుంది. ఇక్కడ మా కన్నయ్య చూడండి, జేజర్ మొక్కు కన్నయ్య అంటే చూసి నవ్వడం అన్నట్టు. చూడండి ఎట్లా నవ్వుతుంది, జేజ మొక్కే కన్నయ్య అంటే నవ్వుతున్నాడు చూడండి ఎట్లా నవ్వుతున్నాడో పొట్టోడు. ఇక్కడ చూడండి మమ్మీ అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తుంది. బోనం, పెరుగు, పుట్నాల ప్రసాదం, బెల్లం శాఖ అన్నీ సమర్పించింది. ఇంకా బయటకు వచ్చినామన్నమాట. బయట ఇక్కడ పోతురాజు దగ్గర కూడా పసుపు కుంకుమ వేసి ఇక్కడ బోనం సమర్పించాలన్నమాట అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి మనం ఇక్కడ అమ్మవారికి కోడిని సమర్పిస్తామన్నమాట. సో కోడిని మొక్కుతున్నాడు మా అన్నయ్య, కోడిని అమ్మవారికి సమర్పించడానికి.
ఇక్కడ ఇద్దరు దేవుళ్ళకు మొక్కుతున్నాడు అనమాట. మొక్కి ఇంక అమ్మవారికి కోడిని సమర్పిస్తారు. ఇక్కడ కోడి జట్టు తీయడం అంటారు. ఇక్కడ మంచిగా బుక్కిందనమాట. అంటే మనం ఏది వేస్తే మన ఫుడ్ పెడితే అది తినాలి అన్నట్టు. చూడండి ఎంత మంచిగా తిన్నదో. మా ఇర్షిత చూస్తుంది తింటదా లేదా అని. మంచిగా తిన్నది అసలుకి, భలే అనిపించింది. తెలంగాణ సైడ్ దీన్ని జట్టు తీయడం అంటారు. సో నేను అంగీకారంగా నా ఇష్ట ప్రకారమే నేను బలి తెచ్చుకుంటున్నా అన్నట్టుగా. చూడండి కోడి ఎట్లా బుక్కుతుందో. యాక్చువల్గా ఈ వైట్ కోడలు బుక్ అయ్యాట, కానీ మంచిగా మొక్కింది, మాకైతే మంచిగా మొక్కిందనమాట. సో ఇంకా అయిపోయినాక ఇక్కడ పోషమ్మ ముందు పిల్లల్ని బొరిస్తారు అన్నట్టు, టవాలేసి బొరిస్తారు. అట్లా బొరిస్తే వాళ్ళకి ఎలాంటి కలలు రాకుండా మంచి నిద్రపోతారు అనేసి పోషమ్మ తల్లి ముందు బొరిస్తారు అన్నట్టు. మా ఇర్షిత బొర్రమంటే చూస్తుంది. మేమైతే చిన్నప్పుడు ఫుల్ బొర్రేటోళ్ళం. ఇట్లా పోషమ్మ దగ్గరికి వెళ్తే టవల్స్ వేసుకొని మంచిగా ఇట్లా అటు ఇటు అంగప్రదక్షిణలాగా ఇట్లా బొర్రాలన్నట్టు. అట్లా బొరితే అమ్మవారు మనకి నైట్ ఎక్కువ పిచ్చి పిచ్చి కలలు రాకుండా మంచిగా నిద్ర పట్టేటట్టు చేస్తుంది. చిన్నపిల్లలు ఎస్పెషల్లీ చిన్నపిల్లల్ని బొరిస్తారు అన్నట్టు. మా ఇర్షిత బొరింది, కానీ ఈశాన్వి మాత్రం ఫుల్ ఏడవడం, గట్టి గట్టిగా ఏడవడం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా కన్నయ్యని కూడా నేను బొరిపించిన అన్నట్టు. మంచిగా అటు ఇటు బొరండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే మంచిగా బొరుతారు పొట్టోడు. ఇంక ఈ ఇయర్ అయితే ఇంకా నేనే అటు ఇటు అన్నా అన్నట్టు. వాడు కూడా చూస్తుండు నన్ను, ఈమె చేస్తుంది మమ్మీ అన్నట్టుగా చూడడం అన్నట్టు. ఇక్కడ అమ్మవారి పసుపు కుంకుమ పిల్లల మీద వేస్తే ఇట్లా బొరిస్తే మంచిది అంటారు. చిన్న పిల్లల్ని కంపల్సరీ పోషమ్మ తల్లి ముందు బొరిస్తే మంచిదని అట్లా బొరిచినాం అన్నట్టు. చూడండి ఎట్లా చూస్తుండో కన్నయ్య. సో ఇంకా మొక్కులు అప్పచెప్పడం అయిపోయింది. సో మమ్మీ వాళ్ళు మొత్తం అన్నీ చదురుతున్నారు. ఇక్కడ మా ఇష్ట ఇషాన్ ఎక్కడికి వెళ్ళినా గొడవే ఉంటుంది వాళ్ళిద్దరిది. ఇంకా మమ్మీ వాళ్ళు మొత్తం అన్నీ చదురుతున్నారు అనమాట. సో దర్శనం అయిపోయింది, మొక్కులు అప్పచెప్పేసినాం. సో రిటర్న్ జర్నీ స్టార్ట్ అయిపోయింది. వెళ్ళేటప్పుడు ట్రైన్ గేట్ పడలే కానీ వచ్చేటప్పుడు గేట్ పడింది. సో ట్రైన్ ఎట్లా వస్తుంది చూడండి కన్నయ్య. సో అక్కడ పెద్దంపేట దగ్గర ఫుల్ తాటి చెట్లు ఈత చెట్లు ఎక్కువ ఉంటాయి కదా. సో వచ్చేటప్పుడు తెల్లగలు తీసుకొచ్చినాం అన్నట్టు. ఇంట్లో ఎల్లమ్మ తల్లి, సమ్మక్కకి, దుర్గమ్మ తల్లికి పోయడానికి, అమ్మవార్లకు పోయడానికి. సో ఇంకా వచ్చినాక మటన్, చికెన్, ఇంకా మొత్తం నాన్ వెజ్ ఫీస్ట్ ఉంటుంది అనమాట ఆ రోజు. మటన్ చేస్తుంది, చికెన్ చేసింది మమ్మీ, పూరి చేసింది, వైట్ రైస్ చేసింది అనమాట. మంచిగా ఇక్కడ మా వదిన వచ్చేసి పూరి చేసింది, మా అక్క పూరి కాల్చింది. అందరం ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసినాం అనమాట. వెజ్ వాళ్ళకి మిల్ మేకర్ కర్రీ చేసింది అనమాట.
పూరి కాలుస్తుంది మా అక్క. సో వెళ్ళి వచ్చే వరకు ఘోరంగా అలసట అనిపించింది. సో ఇంకా వంటలు అయిపోయినాక హ్యాపీగా తినేసి ఇంకా రెస్ట్ తీసుకున్నాం అనమాట. సో పూరి రెడీ అయిపోయింది, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది, మటన్ కర్రీ రెడీ అయిపోయింది. సో అందరం కలిసి లంచ్ చేసినాం అనమాట. ఇంకా వైట్ రైస్ వేసింది, బాగా రైస్ ఏం చేయలే. ఆ రోజు ఫుల్ ఎండ ఉండే, అందుకే బాగా రైస్ ఏం చేయలే. ఇంకా నేనైతే పూరి వేసుకొని తినేసి ఇంకా లంచ్ చేసేసి ఇంకా రెస్ట్ తీసుకున్నాం అనమాట. సో ఇలా జరిగింది మా పెద్దంపేట పోషమ్మ తల్లి దర్శనం. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మేము అక్కడ కొన్ని కొన్ని ఫొటోస్ దిగినాం అనమాట. ఆ ఫొటోస్ ఇవి. మీ అందరికీ కూడా నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.